గుంటూరు జిల్లా సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా అధికార యంత్రాంగం పనిచేయాలని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. కలెక్టర్ కార్యాలయంలో శనివారం జిల్లా అభివృద్ధిపై అధికారులతో సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. త్రాగునీరు, రహదారులు, ఓవర్ బ్రిడ్జ్లు, డ్రైన్లు, రింగ్ రోడ్లు, జాతీయ రహదారి పురోగతిపై సమీక్షించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు Galla Madhavi, B Ramanjaneyulu, Tenali Sravan Kumar, collector Nagalakshmi, commissioner Puli Srinivasulu పాల్గొన్నారు. అభివృద్ధి పనులు సకాలంలో పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. పనులు ప్రారంభం చేయని కాంట్రాక్టర్లను తొలగించి మళ్లీ టెండర్లు పిలవాలని స్పష్టం చేశారు. పేదల ఇళ్ల నిర్మాణం స్కీమ్ లో అనేక లోపాలున్నాయని, దీనిపై సమగ్ర చర్చ జరిపి తదుపరి కార్యాచరణ రూపొందించాలని చెప్పారు. పెండింగ్ పనులు పూర్తి చేసి జిల్లా అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని తెలిపారు. సమావేశం ముగిసిన అనంతరం కేంద్ర మంత్రి పెమ్మసాని మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశంలో చేసిన తీర్మానాలను వివరించారు.
ఎవ్రీ 3 మంత్స్కి పార్లమెంట్ సభ్యులు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏ విధంగా ఆ డిస్ట్రిక్ట్లో ఇంప్లిమెంట్ అవుతున్నాయి అనే దాని గురించి కోఆర్డినేషన్ మీటింగ్ రెగ్యులర్గా జరిగేది. అందులో చాలా స్కీమ్స్ ఉన్నాయి. అయితే ఒక 7-8 ప్రయారిటీగా తీసుకున్నాం. ఒకటి నేషనల్ హైవేస్లో ఇష్యూస్ ఏమేమి ఉన్నాయి. విజయవాడ వెస్ట్ బైపాస్ ఉంటే 93% కంప్లీట్ అయిందని చెప్పారు. సెప్టెంబర్ ఎండ్కి దానికి 100% కంప్లీట్ చేసి ఓపెన్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మనం లాస్ట్ టైము ఎయిమ్స్ హాస్పిటల్కి గుంటూరు నుంచి ఒక డౌన్వర్డ్ ర్యాంప్ అడిగాం. దాన్ని కూడా అక్టోబర్ ఎండింగ్కి అది కంప్లీట్ చేసి ఇస్తామని చెప్పారు. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి వచ్చేటప్పటికి సెంట్రల్ గవర్నమెంట్ 70 మీటర్స్ ఏదైతే వాళ్ళు ఇవ్వడానికి విల్లింగ్గా ఉన్నారు, అంతవరకు వీళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. దాని మీద ల్యాండ్ అక్విజిషన్ అన్నిటినీ కూడా చూసుకుంటా ఉన్నారు. సో అది ఒక ప్రాసెస్కి వచ్చిందని చెప్పారు. అయితే మనం చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఇంకా ఎక్కువ కావాలని అడుగుతా ఉన్నాం. ప్రస్తుతానికైతే 70 మీటర్స్కి అయితే జూలై ఎండ్కి చాలా వరకు ఒక ఐడియా వస్తుంది ఎంతవరకు తీసుకునేదని చెప్పారు. అదేవిధంగా Vinukonda Guntur national highway 544D, అందులో టెక్నికల్గా అంతా అప్రూవ్ అయిపోయింది. అక్కడికి సెంట్రల్ గవర్నమెంట్ పంపించామని చెప్పారు. అదొకటి ఫాలో అప్ చేసుకోవాలి మేము అక్కడ. అదేవిధంగా గుంటూరు నిజాంపట్నం పోర్ట్ కనెక్టివిటీకి కూడా అలైన్మెంట్ అప్రూవల్ అయిపోయింది. ఇది కూడా ఢిల్లీలో కొంత పెండింగ్ ఉంది, అది కొంచెం ఫాలో అప్ చేసుకోవాలి. సో ఇవి హైవేస్ ఇష్యూస్ వచ్చేటప్పటికి. అదేవిధంగా రైల్వేస్లో నందివెలుగు ఆర్ఓబి పెండింగ్ ఏదైతే ఉందో అది టెక్నికల్ శాంక్షన్ వరకు అయిపోవచ్చింది. కాంట్రాక్టర్ని ఫైనలైజ్ చేస్తారు త్వరలో. అదేవిధంగా LC number 3 inner ring road, number 6 Perecherla, ఈ రెండు కూడా ఒక 1-1.5 మంత్లో contractor finalization, technical financial sanction అయిపో వస్తున్నాయి. LC 14 ఇంకా ఇష్యూ కొన్ని స్మాల్ ఇష్యూస్ ఉన్నాయి. LC 312 2 Sanjeevaiah Nagar, Shyamala Nagar దగ్గరికి వచ్చేటప్పటికి.